ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానము చేద్దాం. ప్రార్థన ద్వారా ప్రకాశింపబడుట అనే అంశాన్ని మీ మధ్యన జ్ఞాపకము చేయాలని ఆశపడుతున్నా. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం ప్రకారం, ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖ రూపము మారెను, ఆయన వస్త్రములు తెల్లనివై దగదగ మెరిసెను. నిజంగా ఎవరైతే దేవుని సన్నిధిలో ప్రార్థిస్తారో వారి ముఖములు మారతాయని, వారు కూడా దగదగ మెరిసే రూపంలోకి వస్తారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. యేసుక్రీస్తు ప్రార్థించి నిమిత్తము తన శిష్యులలో ముగ్గురిని అనగా పేతురు, యాకోబు, యోహానును వెంట పెట్టుకుని ఎత్తైన కొండ దగ్గరికి ఆయన వెళ్లారు. అక్కడ వారి ఎదుట రూపాంతరము చెందెను. క్రీస్తు ప్రార్థించుచుండగా ఆయన ముఖము రూపము మారెను, ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగువలే తెల్లనివాయెను. ఇదిగో మోషేయు ఏలియాయు వారి కనబడి ఆయనతో మాట్లాడుచుండిరి. మత్తయి సువార్త ఏడు పదిహేడు రెండు మూడు వచనాలు. అంతలో పేతురు పర్ణశాలను వేయగోరెను. అప్పుడు ఏమి జరిగినో మనము ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అంతటి యేసు మాట్లాడుచుండగా ఇదో ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఆ ఈయన మాట వినుడి అని ఒక శబ్దం ఆ మేఘంలో నుండి పుట్టెను. నిజంగా యేసుప్రభు వారు ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక మేఘము, ప్రకాశమానమైన మేఘము వారిని కమ్ముకునేదంట. అందులోంచి మాటలు వచ్చిన మాటలు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, సంతోషించుచున్నానని చెబుతూ ఈయన మాట వినుడి అని శబ్దం వచ్చిందంట. ప్రార్థన ద్వారా ఎన్నో ఆశీర్వాదములు, ప్రార్థన ద్వారా ఎన్నో కార్యాలు మన జీవితాల్లో చాలా చూసి ఉంటాం. ప్రార్థన మన జీవితాలను ప్రకాశింపచేయును అని మనం గ్రహిస్తున్నామా? ప్రార్థన మన ముఖ రూపమును మార్చుతుంది. అందువల్లనే దేవుడు అన్నాడు, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించునని చెప్పుచున్నాడు. యెషయా గ్రంథము ఆరవ అరవయవ అధ్యాయం ఒకటో వచనం ప్రకారం ప్రార్థన మాత్రమే మిమ్మల్ని నన్ను ప్రకాశింపజేయును. దివిటి ప్రకాశమానమైన వెలుగునిచ్చుటకు నూనె పోయవలెను. ఆ ప్రకారమే మీరు నేను ప్రభు కొరకు ప్రకాశించుటకు ఎక్కువగా ప్రార్థించవలనని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎంతగా ప్రార్థన చేస్తున్నారో అంతగా మన జీవితం సేవ ప్రకాశించును. పాతకాలమందు పెట్రోమాక్స్ దీపములు ఉండేవి. గాలి కొట్టి కొలది అది ఎక్కువగా ప్రకాశించును. ప్రార్థన ఎక్కువ చేసిన కొలది ఎక్కువగా ప్రకాశించడం సాధ్యమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. భూమి మీద క్రీస్తు సేవ చేసిన కాలము మూడున్నర సంవత్సరాలే మనందరికీ తెలుసు. అందులో ఎక్కువ శాతం ఆయన ప్రార్థన కొరకు కేటాయించెను. అందువలన ఆయన మండుచూ ప్రకాశించెను. ఆ వెలుగులోనికి విస్తారమైన సంఖ్యలో వ్యాధిగ్రస్తులు, అపవాది చేత పీడింపబడిన వారు వచ్చిరి. ప్రతి వారి జీవితంలో ఆయన అద్భుతములు చేసెను. పరిశుద్ధ గ్రంథమందు కొందరి ముఖములు ప్రకాశించునని వ్రాయబడి ఉన్నాయి, మనం చూసి ఉన్నాం. నిజంగా ఈ లోకంలో జీవిస్తున్న మీరు నేను మన జీవితాలు కూడా ప్రకాశింప చెయ్యాలి అంటే మన జీవితాల్లో ప్రార్థన చాలా అత్యవసరమని, ప్రార్థన ద్వారా ఎన్నో ఆశీర్వాదాలు పొందుతామని మీరు నేను గ్రహించవలసిన అవసరతున్నదని దేవుడు కోరుతున్నాడు. ప్రియమైన వారలారా, ఇదిగో అపోస్తుల కార్యాలు ఆరు పదిహేను ప్రకారం సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము దేవదూత ముఖము వలె కనబడెను. నిజంగా మన జీవితాల్లో ప్రార్థన అనే అనుభవంలో మీరు నేను ఉండగలిగితే, ప్రార్థన ద్వారా విజయాలు పొందాలని ఆశపడితే మరీ ఎక్కువగా ప్రార్థన చేయవలసిన అవసరం ఉందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. నిజంగా ఒక భక్తుడు తెలియజేశాడు, దేవుని సన్నిధిలో రోజుకి ఇరవై నాలుగు గంటల్లో మూడు గంటలు ప్రార్థన గాని మనం చేసిన ఎడల సాతానుని మన పాకెట్లో అంటే మన జోబిలో పెట్టుకుంటామంట. ఒకవేళ మీరు నేను రోజుకి ఇరవై నాలుగు గంటల్లో కనీసం మూడు గంటలకు అసలు చేయలేక ప్రార్థన చేయలేకపోతే ఇదిగో సాతానుడి పాకెట్లో మీరు నేను ఉండిపోతామంట. ఆలోచించుకుందామా? మన కార్యాలు, మన జీవితాలు మనం ప్రకాశింపజేయాలనుకుంటే, మనం ప్రకాశింపబడాలి అనుకుంటే ప్రార్థన అత్యవసరమని గుర్తించి అట్టి రీతిలో మనము ప్రకాశింపజేయు చేయబడిలాగున ఉండాలంటే ప్రార్థన అత్యవసరమని నమ్ముదాం. అట్టి రీతిలో ప్రార్థన చేద్దాం. కనీసం రోజుకి ఒక మూడు గంటలు దేవుని సన్నిధిలో ప్రార్థన ద్వారా గడుపుదాం. అట్టి రీతిలో మనం ప్రమాణం తీసుకున్నట్లు దేవుడు మన జీవితాల్లో ఆయన కృప మన ఎడల చూపును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.